దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక, దేవునికి స్తోత్రం. రోమాపత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి చదువుదాం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతి ప్రతిఫలమిచ్చును. సత్క్రియలు సత్క్రియను ఓపికగా చేయుచు ఓపికగా చేయుచు సత్క్రియను చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవము నిచ్చును. ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్పిండు? నిత్య జీవం ఇయ్యాలంటే ఏమని చెప్ మాట్లాడుతాడు దేవుడు? సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవము నిత్య జీవం అట నిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనిషినికి మనిషిని ఆత్మకు మొదటగా యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. శ్రమయు వేదనయు కలుగును. ఏమని మాట్లాడతాను ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఇది పౌలు ద్వారా? ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ఇప్పుడు ఎవరి ప్రతి ఎవరి ఆలోచనను బట్టి వారికి క్రియ వారి క్రియలు వారి హృదయంలో జరిగిస్తాడు. బయటికి చెప్పాడు, బయటికి తెలియదు. కానీ ప్రతి మానవుని హృదయం దేవుని తెలిసే ఉన్నది. ప్రతి మానవుని హృదయం సృష్టించిన సృష్టికర్తకు ఎవరు తెరమరుగై లేరు. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియలు ఓపికగా చేయాలి. ఆయన సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువానికి వెతుకువారికి నిత్య జీవము నిచ్చును అన్నాడు. ఓపికగా చేసేవారికట ఏం కావాలి? ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి మహిమను ఘనతను వెతుకువారికి, అక్షయతను వెతుకువారికి నిత్య జీవమునిచ్చును. అక్షయత అంటే క్షయమయ్యేదో, ఈ శరీరం క్షయమయ్యేది, ఆత్మ క్షయము కాదు. ఇప్పుడు శరీర క్రియలే ఎక్కువ జరిగిస్తున్నారు సేవకులు. శరీరానికి ఈ లోక సంబంధమైన బోధలే ఎక్కువ చేస్తున్నారు. ఈ లోక సంబంధమైన బోధలు చేయడానికి ప్రభు ఈ లోకానికి రాలేదు. అక్షయతను, క్షయమయ్యేది అక్షయ అక్షయమయ్యేది అక్షయమయ్యేదో పరలోక రాజ్యానికి వారసులుగా, క్షయమయ్యేది ఈ లోక సంబంధంగా. ఈ లోక సంబంధంగా బోధ చేసేవానికి శ్రమయు ఉంటుంది. ఏమన్నాడు? నిత్యజీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించు సత్యమునకు లోబడక, సత్యమునకు లోబడు. ఈ లోక సంబంధంగా కోట్ల రూపాయలు సంపాదించి పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని విశ్వాసులను పోగు పోగు చేసుకొని వారి వారిని ఆకట్టుకునే సేవకులు వచ్చారు. ఇప్పుడు ఎవరిని ఆకట్టుకునే సేవకులు వచ్చారు? విశ్వాసులను ఆకట్టుకునే సేవకులు వచ్చారు. కోట్ల రూపాయలు సంపాదిస్తూ. మరి కోట్ల రూపాయలు సంపాదించాలని బైబిల్లో ఎక్కడ లేదు. ఇక నన్ను దీవించిండు, అబ్రాహాం దీవించినట్టు నన్ను దీవించిండని చెప్పుకునే వారు అనేకులు వచ్చారు. అసలు నీకు రక్షణలోనికి వచ్చేటప్పుడు ఏమున్నది? ఏమి లేదు. రక్షణ లేనప్పుడు నీకు ఏ ఏమి లేనప్పుడు విశ్వాసుల దగ్గర మోసం చేసి డబ్బు సంపాదించాలని ఎక్కడనైనా చెప్పాడా? మోసం చేసి సంపాదించాలని ఇప్పుడు అదే ఇక్కడ మాట్లాడిండు. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారిని వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. ఎవరి మీదకి ఉగ్రత వస్తుంది? ఈ లోక సంబంధమైన బోధలు చేసే వారి మీదకి వస్తుంది. ఈ శరీర సంబంధమైన బోధలు చేసే వారి మీదకి రౌద్రము వస్తుంది. దేవుని కోపము, ద్వేషము, అది భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనిషినికి మనిషిని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. ఏం కలుగుతాయి? ఇక్కడ ఏ భేదం లేదు. శ్రమయు శ్రమయు వేదనయు కలుగును. గ్రీసు దేశస్థుడని, యూదుడని ఏ భేదం లేదు. అందరూ దేవునికి వ్యతిరేకమైన బోధలు చేస్తే వారందరూ సమానమే, వారందరూ సమానులే. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అసలు చెప్పే మాటలు అర్థం చేయాలి ప్రతి సేవకుడు కానీ విశ్వాసి కానీ. అసలు విశ్వాసులకే అర్థం కాక సోమరులుగా తయారవుతారు. సోమరులుగా తయారు చేసేది ఎవరంటే సేవకులే. సేవకులే తయారు చేస్తున్నారు విశ్వాసులను సోమరులుగా. దేవుని దగ్గర ఉంటుంది ప్రతి వారికి లెక్క, దేవుని దగ్గర ఉంటుంది. దేవునికి లోబడాలి. దేవునికి లోబడకపోతే, సత్యమునకు లోబడకపోతే, సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు. సత్యమునకు లోబడక, సత్యమునగా ఏమిటి? సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనిషినికి ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. ఇక్కడ సమాధాన సమాధానపరిచేవారు కొందరున్నారు, సమాధాన సమాధానం పడని వారు కొందరున్నారు. సమాధానం పడని వారి మీదకి రౌద్రము, కోపము, ద్వేషము, దేవుని కోపము, రౌద్రము వస్తుందని చెప్పిండు. మరి దేవుని ఉగ్రత మన మీదకి వచ్చేటట్టు చేసుకోవాలన్నా, దేవుని ఉగ్రత రాకుండా చేసుకోవాలన్నా? దేవుని ఉగ్రత రాకుండా చేసుకోవాలి ప్రతి మానవుడు. ప్రతి మానవుడు దేవుని ఉగ్రత రాకుండా చూసుకోవడమే మేలు. మనుషుల ఉగ్రత మనిషినికి మనిషి మనిషి ఉగ్రత వస్తే తట్టుకోవచ్చు, కానీ దేవుని ఉగ్రత వస్తే మాత్రం తట్టుకోలేడు మానవుడు. దేవుడు దేవుని ఉగ్రత వస్తే, రౌద్రము వస్తే తట్టుకోలేడు మానవుడు. తీసి నరకాగ్నిలో పడవేస్తాడు చనిపోయిన తర్వాత. దానికి భయపడాలి. ఆత్మకు తీర్పు తీర్చేవానికి భయపడాలి. శరీరానికి తీర్పు తీర్చేవానికి భయపడెక్కడిది?
ఆత్మకు తీర్పు తీర్చేవానికి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని ప్రభు చెప్పాడు. ఇప్పుడు పరలోక పరలోక రాజ్యానికి వారసులుగా ఎంతమంది చేస్తున్నారు? చేయకపోతే శ్రమయు శ్రమ అని రాయబడి ఉన్నది. దేవునికి కృప, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.